అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఎట్టకేలకు annadatha sukibhava, pmkisan పథకాలతో పాటుగా ఒక్కొక్క రైతుకు కూడా మనకు దాదాపు పదివేల ఐదు వందల రూపాయలను విడుదల చేయనున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక ఏ పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వేయబోతున్నారు, అలాగే annadatha sukibhava, pmkisan పథకాల డబ్బులు ఎప్పటి నుంచి జమ అవుతున్నాయి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది. చాలామంది ఏంటంటే మనకు వీడియోను లాస్ట్ వరకు చూడ చూడట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూడండి. ఇక లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఇక లైక్ చేసిన ప్రతి ఒక్కరు కూడా పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ వాళ్ళంతా కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి మరిన్ని పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకుంటూ ఉండాలి అంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో annadatha sukibhava, pmkisan పథకాలకు సంబంధించి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను ఇప్పటికే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. ఇక ఈ డబ్బులతో పాటు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు మరొక పథకం ద్వారా దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా పదివేల ఐదు వందల రూపాయలను విడుదల చేయనున్నట్లు కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక ఏ పథకం ద్వారా విడుదల చేస్తున్నారు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారు ఇంకా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోలేదని ప్రభుత్వం గుర్తించింది. ప్రతి ఒక్కరు కూడా ఈ పథకాలకు సంబంధించి గుర్తుంచుకోండి, అంటే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోండి అనమాట. మీ పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీరు అప్లై చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి ప్రభుత్వం అయితే మీకు యొక్క డబ్బులు అనేది విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి అప్లై చేసుకోండి. ఇక దీంతో పాటుగా మనకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా నిధులు అయితే వస్తాయి. తర్వాత
మొత్తం దాదాపు పదకొండు వేల రూపాయల వరకు కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీంతో పాటు కూడా మనకు ఇటీవల భారీ వర్షాలు కురిసి నష్టపోయినటువంటి రైతులకు పంట నష్టపరిహారాన్ని కూడా అందించాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించారు. ఇక మరి కాసేపట్లో జరగబోయేటువంటి కేబినెట్ మీటింగ్లో వీటన్నిటి గురించి కూడా మనకు కీలక ప్రకటన అయితే వస్తుందన్నమాట. అంటే డేట్లు అయితే ఫిక్స్ చేస్తారు. ఈ డేట్లు ఫిక్స్ అయిపోయినాయంటే మనకు తప్పకుండా రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు నిధులైతే సమకూర్చారు. ఇప్పటికే నాలుగు వేల ఐదు వందల కోట్లు. ఇక ఈ నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను మీ యొక్క ఖాతాల్లోకి జమ చేయడానికి సిద్ధంగా ఉందన్నమాట ప్రభుత్వం. ఇక సీఎం గారు చెప్పేటువంటి ప్రకటన పైన ఆధారపడి ఉంటుంది ఏ తేదీ నుంచి డబ్బులు పడతాయని. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే తెలుసుకోండి, అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న ప్రతి రైతుకు కూడా మనకు నిధులైతే జమ చేస్తున్నట్లు కూడా మనకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. మనకు అప్పుడు మీతో పాటు వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ఉపయోగపడుతుందండి. ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకునే వారు ఉంటే తప్పకుండా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడం మర్చిపోవద్దు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీరు యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి. ఈ పథకాలకు దరఖాస్తు చేసుకుంటే మీకు తప్పకుండా డబ్బులు జమ అవుతుందని కూడా ఏపీ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈకేవైసీ కూడా తప్పకుండా చేసుకుంటే రైతులకు ఇరవై వేల రూపాయలు అయితే వస్తాయి. ఇందులో కౌలు రైతులకు, అటవీ భూములు సాగు చేసేటువంటి రైతులకు, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఇందులో ఎటువంటి డౌట్ లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని అయితే పొందండి. మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఈ ప్రభుత్వం అయితే ఈ విధంగా అప్డేట్ని అయితే తీసుకొచ్చి రైతుల ఖాతాల్లోకి నిధులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా ఆదేశాలు జారీ చేసింది. ఇక ఇప్పటికే మనకు అర్హుల జాబితాలు కూడా ఈ యొక్క ఈ నెలలోనే మనకు రైతు rythu bharosa కేంద్రాల్లో అందుబాటులో ఉంటాయి. ఈ అర్హుల లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఈ డబ్బులు అయితే వస్తుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకాలకు మీరు దరఖాస్తు చేసుకొని మీ దరఖాస్తులను బట్టి మీకు డబ్బులు అయితే వేయడం జరుగుతుందని ఏపీ ప్రభుత్వం అయితే ఇప్పటికే ప్రకటన అయితే చేసింది. కాబట్టి ఈకేవైసీ అనేది చేయడానికి అవకాశం ఉంటుంది. ఈకేవైసీ చేసుకోవడమే కాకుండా ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకోవాలి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులన్నీ కూడా నేరుగా మీకు అకౌంట్లోకి రావడం జరుగుతుంది. ఇక ప్రభుత్వం ఇప్పటికే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు పలుసార్లు అయితే మనకి విజ్ఞప్తిని అయితే చేస్తూ ఉన్నాయన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే తెలుసుకోవాల్సిందిగా మనకు అంటే ఇవన్నీ కూడా చేసుకోండి, మీరు మిగిలిన వారికి కూడా తెలియజేయండి అని ప్రభుత్వం అయితే సూచించింది. కాబట్టి మీరు తప్పకుండా ఈ యొక్క దీని ద్వారా అప్డేట్ ద్వారా మీరు ఈ యొక్క వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకుని రెడీగా ఉన్నట్లయితే మీకు ప్రభుత్వం అందించేటువంటి డబ్బులు అనేది నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాల్లోకి రావడం జరుగుతుంది. ఇక ప్రభుత్వం ఏం చెప్పింది, ఇంతకీ ఈ డబ్బులు వేస్తున్నారా లేదా, ఎప్పుడు వేస్తున్నారు ఏంటనే సమాచారంలోకి వెళ్తే మనకు కూడా అత్యవసర కేబినెట్ మీటింగ్ అయితే జరిగింది ఇరవై మూడో తారీఖున. ఈ అత్యవసర కేబినెట్ మీటింగ్లో కూడా ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకం గురించి చర్చించిందే కానీ మనకు ఎక్కడా కూడా
డేట్ అనేది విడుదల చేయలేదు, అంటే డేట్ అనేది ఫిక్స్ చేయలేదన్నమాట. ఈ యొక్క డేట్ కనుక ఫిక్స్ చేస్తుంటే మనకు రైతులకు కంగారు లేకుండా ఉండేది. కానీ డేట్ అనేది ఫిక్స్ చేయకపోవడంతో రైతులంతా కూడా ఇంకా కంగారు పడుతున్నారు, ఎందుకు ఇస్తారా ఇయ్యరా ఈ పైసలని. కానీ ప్రభుత్వం అయితే ఏం చెప్పిందంటే ఖచ్చితంగా డబ్బులు విడుదల చేస్తామన్నారు. మన అచ్చెన్నాయుడు గారు కూడా అసెంబ్లీలో జరిగినటువంటి ప్రశ్నోత్తరాల్లో మనకు ఈ ఈ ప్రశ్న అడిగిన వారికి సమాధానం కూడా చెప్పడం జరిగింది. కాబట్టి తప్పకుండా మీకు పైసలు అయితే జమ అవుతున్నాయి, మీరు ఇందులో కంగారు పడాల్సిన పని అయితే లేదు. తప్పకుండా మీకు డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క డబ్బులు అనేది మీకు జమ అవుతాయి. కాబట్టి మీరు డబ్బులు అనేది విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మీరు డబ్బులు అయితే చేసుకో తీసుకోండి, మీకు అమౌంట్ అనేది విడుదలవుతుందన్నమాట. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైనా సరే మిస్ అయి ఉంటే, అంటే అప్లై చేసుకోకుండా మిస్ అయి ఉంటే తప్పకుండా మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. అప్లై చేసుకోవడం గొప్ప కాదండి, ఈ ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కూడా గొప్ప. ఇవన్నీ చేసుకోండి. ఎవరికైనా తెలియని వాళ్ళకుంటే తెలియజేయండి మన వీడియోల ద్వారా ఇన్ఫర్మేషను. ఖచ్చితంగా ఈ డిసెంబర్ నెలలోనే రైతుల ఖాతాల్లోకి ఈ annadatha sukibhava pm kisan పథకాల డబ్బులను జమ చేస్తున్నట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు అయితే విడుదల కాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని అయితే పొందండి. మరింత మందికి మరిన్ని పథకాల ద్వారా ప్రభుత్వం అయితే డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే వేస్తుంది. కాబట్టి రైతులు అన్నీ కూడా వివరాలన్నీ కూడా అప్డేట్ చేసి పెట్టుకోండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని.